నమ్మకం అంటే ఆయన అంటే ఒక ఇంటికి ఒక పెద్ద కొడుకుగా, ఒక పెద్ద తమ్ముడుగా, పెద్ద అన్నగా, పెద్ద మనవడుగా, పెద్ద మేనమామగా ఆయన ఇచ్చిన వాగ్దానం బట్టి ఆయన చేసిన ప్రతి పని కూడా స్పష్టంగా కనిపిస్తుంది కాబట్టి, స్పష్టంగా కనిపించేది స్పష్టంగా నేను చూశాను కాబట్టి నేను చెబుతున్నా. స్కూళ్ళల్లో చదివించుకున్న వాళ్ళు ఎంతో చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా తల్లిదండ్రులు ఎంతో సంతోషం. వాళ్ళు తెచ్చుకున్న బట్టలు కానీ, బూట్లు కానీ, సాక్సులు కానీ, ప్రతి ఆయన ఇచ్చిన ప్రతి రూపాయితో కానీ ప్రతిదీ కూడా ఆయన ఇచ్చిన దాంతో తల్లిదండ్రులు చాలా మంది సంతోషంగా ఉండేవాళ్ళు ఉన్నారు. నా బిడ్డలు ఇలా చదువుకోవాలా, ఇంగ్లీష్ చదువుకోవాలా, చదువు లేకపోతే చాలా మంది వేస్ట్గా ఉన్నారు. ఏదే దేశం పోవటానికి కుదరదు చదువు లేకపోతే, ఇంగ్లీష్ లేదు. ఆయన చెప్పిన ప్రతి విషయంలో, ఆయన చేసే ప్రతి పనిలో కూడా నూట పంతొమ్మిది వాగ్దానాలు ఏమి ఇచ్చాడు. అన్ని వాగ్దానాలు కూడా కరెక్ట్ గానే ఇచ్చాడు. దాంట్లో తీసేయటానికే లేదు, అన్ని చేశాడు. ఇంకా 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 ఇంకెన్నో చేస్తాడు. మన ఆయన ఇంకా వస్తే ఇంకా దేశంలో ఇంకా చాలా మంది చాలా ఇదిగా ఎదిగిపోతారు. ఇది లేనోళ్ళు ఉండవాళ్ళు అనే కొలత లేకుండా అందరూ ఉండట్టే ఉంటారు. వర్షాలు కూడా పడతాయి అంటే పడాలి మరి. ఆ మరి ఇప్పుడు అంత ఎచ్చగా ఉంది, ఇప్పుడు చల్లగా ఉంది రాత్రి నుంచి. మరి ఎచ్చగా ఉండేవాళ్ళు, రేకుల ఇంట్లో ఉండేవాళ్ళు రెండు రోజులు నిద్రపోతారు ప్రశాంతంగా. అందుకే వర్షం పడ్డది అంతే. ఆయన ఎక్కువ పథకాలు ఎందుకు పెట్టాడంటే ఈయనకు పూయటానికి పెట్టాడు, ఆయన రావటానికి పెట్టలా. అది గ్యారెంటీ. అసలు నేను నమ్మను, నేను నమ్మను అసలు. ఆయన అంటే నమ్మకం. ఆయన మరి ఆయన ఏదైనా సరే సిద్ధం అంటాడు కదా అన్నిటికీ. మరి ఆయన సిద్ధంగానే చెబుతున్నాడు కాబట్టి సిద్ధంగానే ఉంటది ఏదైనా, అంతే. అందుబాటులోనే ఉంటున్నారు, వచ్చారు.
చాలా బాగుందమ్మా. ఎందుకంటే నాకు పింఛన్ ఇస్తున్నాడు, బాగానే బాగానే ఉంటుంది. మాకొద్దులేమ్మా, ఎక్కువైనా మాకొద్దు, నాకు ఇష్టంలో వద్దు అంట. బాగానే ఉంది, నాకొద్దు, ఆ ఏమన్నా కానీ నాకొద్దు.